హల్లెలూయా. యూదాసుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. యూదాసుతి గోత్రపు సింహమా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, ఆరాధనం స్తుతి ఆరాధనం, ఆరాధనం స్తుతి ఆరాధనం, ఆరాధనం స్తుతి ఆరాధనం. నీవే కదా మా ఆరాధన, ఆరాధనం స్తుతి ఆరాధనం, ఆరాధనం స్తుతి ఆరాధన. యూదాసుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని. అహమును వనచి అధికారులను అధమున చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని. అహమును అణచి అధికారులను అధమున చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. యూదాసుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. యూదాసుతి స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా మా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
దేవుని నామానికి స్తోత్రం. చేరి వచ్చిన అందరికీ వందనాలండి. దయచేసి మోకరించగలిగిన వాళ్ళు మోకరించినట్లయితే ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. దేవుడి దినం మనతో ఏమి మాట్లాడనై ఉన్నారో దేవుని సన్నిధిలో మనం కనిపెట్టి ఎదురు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రము నాయన. మహాఘనుడా నీకు స్తోత్రం. ఆశ్చర్య కార్యములు జరిగించువాడా నీకు స్తోత్రం. నిత్యుడవగ తండ్రి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. సమీపించరాని తేజస్సులో నివసించుచున్న తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిత్యము వేవేల దూతలచే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడుచున్న మా తండ్రి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. గడిచిన రెండు దినములను బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. దేవుడు మంచి వాతావరణం అనుగ్రహించి ఉదయము సాయంకాలం మీటింగ్స్ సెషన్స్ అన్నిట్లో ప్రభు తోడుగా ఉండి నడిపించి ఘనముగా తన నామానికి మహిమకరముగా ప్రభు జరిగించిన విధానమును బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. ప్రతి ఒక్కరము కొద్దిసేపు దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఈ మూడవ దినమున మొదటి సెషన్లో పాటల ద్వారా దేవుని నామాన్ని స్తుతించటానికి, ఘనపరచటానికి ప్రభు మనకిచ్చిన కృప కొరకు స్తోత్రం చెల్లిద్దాం. ఈ సమయంలో ప్రభువా నాతో మాతో మీరు మాట్లాడండి. నీ పరిశుద్ధాత్మను బలమైన సన్నిధిని మా మధ్యలో సంచరింపచేయి. స్పష్టంగా నాతో మాట్లాడు ప్రభు. వాక్కు నాకు అర్థమగునట్లుగా సహాయము చేయి. నా హృదయమును నీ వాక్కుతో నింపండి ప్రభు అని ప్రార్థన చేద్దాం. మెల్లనైన నీ స్వరంతో నాతో మాట్లాడండి ప్రభు. నీ వాక్కు కొరకు ఎదురు చూస్తున్నాం. విత్తబడిన వాక్యం ద్వారా నేను సంతోషపడాలి. నా ప్రాణాత్మ దేహం తెప్పరిల్ల చేపడాలి ప్రభు అని ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా, నీకు స్తోత్రం. చేరి వచ్చిన ఒక్కొక్కరిని బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. దేవా, మీరు మమ్మల్ని ఆకర్షించి నీ సన్నిధానంలోకి తోడుకొని వచ్చినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మిగిలిన దినములన్నిట సాయంకాలం అదే విధంగా రేపటి దినమున మీటింగ్స్ దేవుడు ఘనముగా జరిగించాలని, మంచి వాతావరణం దేవుడు దయచేయాలని, దైవజనుని ప్రభు మన మధ్యలోకి నడిపించినందుకు వందనాలు చెల్లిస్తూ వారిని ప్రభు ఘనముగా వాడుకోవాలని ప్రార్థన చేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆశీనుడు మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడా, నీ బలమైన ప్రశస్తమైన నామానికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు మమ్మలను ఈ గ్రామమును మీరు ప్రేమిస్తున్న విధానము కొరకు నీకు స్తోత్రం. దేవా, మీటింగ్స్ ని బట్టి నీకు స్తోత్రం. మీరు ఆరంభించిన ప్రభు మీటింగ్స్ ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన రెండు దినములు ఘనముగా నీ నామానికి మహిమకరముగా జరిగించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా నీకు స్తోత్రం. ప్రభువా, నీ ప్రియ బిడ్డలను ఘనముగా మీరు వాడుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మూడవ దినంలో ఉదయకాల సమయం ప్రభువా మరొకసారి మేమందరం నీ సన్నిధిలోకి రావడానికి మీరు ఇచ్చిన ఈ కృప కొరకు, భాగ్యము కొరకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభువా, నన్ను నీ సిలువ చాటును మరుగుపరచుకుని ప్రభువా నీ వాక్కును దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీరు నాకు ఇచ్చిన ఇటు ప్రభువా కృప కొరకే నీకే స్తోత్రం. ప్రభువా, ఈ సమయాన్ని ఆధిక్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. చేరి వచ్చిన నీ ఒక్కొక్క బిడ్డతో ప్రభువా మీరు ముచ్చటించవలసిందిగా, నీ వాక్కును వారికి దయచేసి వారిని బలపరచవలసిందిగా, నీ వాక్కుతో వారిని తృప్తిపరచవలసిందిగా ప్రార్థిస్తున్నాను. తండ్రి, మిమ్మల్ని మా మధ్యలోకి ఆహ్వానిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ సన్నిధిని మెండుగా మా మధ్యలో సంచరింపచే నీ ప్రసన్నతను మా మధ్యలో ప్రభువా మీరు ఉంచవలసిందిగా ప్రార్థిస్తున్నాను. తండ్రి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ సమయం వరకు పాటలు పాడి నామాన్ని స్తుతించి మహిమపరచడానికి, ఘనపరచడానికి మీరు ఇచ్చిన భాగ్యం కొరకు నీకు స్తోత్రం. ముందున్న సమయం అంతటిని మీ చేతులకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. మరొకసారి మీ అందరికీ నా వందనాలండి. గడిచిన రెండు దినములు ప్రభు తన సన్నిధిని మన మధ్యలో నిలిపి మనమందరము దేవుని సన్నిధిలో సంతోషించే భాగ్యము దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అదేవిధంగా అనుకోని విధముగా ఈ రోజు ఈ సమయంలో వెస్లీ బ్రదర్ మెసేజ్ చెప్పేది ఉంది. పాస్టర్ గారు తనకిచ్చిన అప్పగించిన బాధ్యతను బట్టి దైవజనులను రిసీవ్ చేసుకోవడానికి తను వెళ్ళారు. అనుకోని విధముగా దేవుడు నాకు ఈ భాగ్యంనిచ్చి, ఈ అవకాశంనిచ్చి దేవుని సన్నిధిలో నిలబెట్టారు. మరి దినం దేవుడు నాకు ఇచ్చిన తలాంతులు మీ మధ్యలో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. మరి మన జీవితంలో అనేక పరిస్థితులను మనం ఎదుర్కొంటుంటాం కదా. కొన్నిసార్లు ప్రార్థన ద్వారా వాటిని మనము అధిగమిస్తాం. కొన్నిసార్లు వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడిన విధానమును బట్టి మనము బలపరచబడి ఆ పరిస్థితులను దాటుకుంటూ వెళ్తాం. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఏది ఒక ఒకరు మనల్ని బలపరిచిన, వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడిన ప్రార్థనలో మనమున్న కొన్నిసార్లు మనము అధిగమించలేమండి. మనకు శక్తి సరిపోదు అనిపిస్తుంది. ఆ సమయంలో దేవుడు మన నుండి కోరుతుంది ఏంటంటే, నీలో సడలని విశ్వాసం కావాలని ప్రభు కోరుకుంటున్నాడు. నీలో శ్రేష్టమైన విశ్వాసం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి విశ్వాసము కలిగి నడిచిన వారి జీవితంలో ప్రభు ఎటువంటి కార్యములను జరిగించారు, వారు విజయమును పొందారా, ఓటమిని చూసారా అనేది ఈ సమయంలో మనం వాక్యములోని కొన్ని వచనములను రిఫరెన్స్ మనం చూసుకుంటూ ధ్యానం చేస్తుందాం. హల్లెలూయా. మరి విశ్వాసం అంటే ఏమిటి అనేది మొదటిగా మనం చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటో వచనాన్ని చదువుకుందాం. మైక్ తీసుకొని చదువు. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటో వచనమును చూద్దాం.
విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
చూసాం కదండి, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువై ఉన్నది. మనం ఇది చదువుకుంటూ వెళ్ళిపోతాం కదా, కానీ ఆ వచనమును మనం ధ్యానం చేసినట్లయితే సింపుల్గా మనం చెప్పుకోవాలి. ఏం చెప్పుకోవాలంటే, ఇక్కడ ఒక బొకే ఉంది కదా, ఇది లేకపోయినా అక్కడ ఒక బొకే ఉంది అనేది మనం నమ్మటమే విశ్వాసం. అదృశ్యమైనవి ఉన్నవనుటకు మనం నమ్మటమే విశ్వాసం ఇక్కడ. కాబట్టి దేవుడు నా కొరకు ఇది చేస్తాడా, ఒక వస్తువు అక్కడ పెట్టి చేస్తాడా అని నమ్మటం విశ్వాసం కాదండి. లేని స్థలములో దేవుడు నా కొరకు సృజించగలడు, ఆయన నా కొరకు చేయగలడు, ఆయన నాకు సహాయమును చేస్తాడు అనేదే మనం నమ్మటం విశ్వాసం. ఆయన ఎందలి విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం లేకుండా మనం ఏదియు చేయలేం, జయించలేము. విజయం అనేది మన జీవితంలో రాదండి. కాబట్టి ముందు మనము విశ్వాసం అంటే ఏమిటో చూసాం. మరి పరిస్థితులు ఎట్లా ఉన్నా సరే దేవుడు నీ జీవితంలో తన కార్యమును నెరవేర్చగలడు. ఆయన వైపే మనం పూర్తిగా ఆధారపడాలి. దేవుని మీద ఆధారపడకుండా విశ్వాసంలోకి మనము అడుగు వేయలేమండి. ఇతరుల మీద ఆధారపడటం, ఎవరో నాకు సహాయము చేస్తారనడం, లేకపోతే దేవుడు ఏదో ఒక రూపంలో నాకు పంపిస్తాడు అని మనం కొన్నిసార్లు అనుకుంటాం కదా. ఇతరుల సహాయం మనము కోరుకోకూడదు. దేవుని వైపు నువ్వు చూస్తూ దేవుని మీద ఆధారపడినప్పుడు ఆయన నిన్ను సిగ్గు పడనివ్వడు. దేవుడు తప్పక నీకు సహాయమును చేయువాడై ఉన్నాడు. కావాల్సింది ఏమిటి అంటే నీవు ఆయన మీద ఆధారపడటం, సంపూర్ణముగా నీవు ఆయనకి నిన్ను నీవు సమర్పించుకోవటం కావాలి. అదే విధముగా దేవుని వాక్యమును ఎత్తిపట్టుకొని నువ్వు ప్రార్థించినప్పుడు, నిత్యము వాక్యములో నువ్వు ఫలిస్తూ చదువుతూ ఏర్లై పారుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే విశ్వాసంలో నువ్వు బలపడతావు. విశ్వాసమును పట్టుకొని ఒక అడుగు ముందుకు వేయటానికి నీకు సహాయం అవుతుంది. వాక్యం లేదనుకోని మనలో మనము దేవుడు నా జీవితంలో చేస్తాడు అని మనము విశ్వసించాలి. ఇంకా నీకు విశ్వాసం అనేది అసలు రాదు. ఎలా చేస్తాడు అంటే అవిశ్వాసంలో మనం ఉండిపోతాం. నాకు నిజంగా చేస్తాడా, నాకు సహాయము కలుగుతుందా అనే నిరీక్షణ లేని స్థితిలోనే మనము నిస్సహాయులుగా ఉండిపోతామంట. కాబట్టి మొదటిగా మన జీవితంలో, అనుదిన జీవితంలో వాక్యము అనేది మనకి ప్రాముఖ్యమై ఉన్నది. వాక్యముతో మనము నింపబడాలి. అప్పుడు ఏమవుతుందంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆ పరిస్థితిని పట్టుకొని ఎత్తిపట్టి ప్రార్థించినప్పుడు దేవుని వాక్కును పొందుకొని నువ్వు విశ్వాసంతో ఒక అడుగు ముందుకి వేయగలవంట. కాబట్టి నేను ఇక్కడ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మంచిగా అర్థం కావటానికి. జార్జ్ ముల్లర్ అనే దైవజనుడు ఉన్నాడండి. ఆయనకు ఒక అనాథ ఆశ్రమం ఉంది. అక్కడ ఏమవుతుందంటే వేల మంది బిడలను ఆయన పోషిస్తూ పెంచుతూ, ఎవరి కొరకంటే దేవుని నామ మహిమార్థమై గొప్ప దైవజనులు కావాలని వారిని ఆయన రాజ్య వ్యాప్తి కొరకు పెంచుతూ ఉన్నారు. అయితే ఒకానొక దినం వచ్చేసరికంట వారికి ఆహారం లేదంట. ఆ దినం వంట చేసి అతను వారికి వార్డెన్గా ఉన్న అతను వచ్చి జార్జ్ ముల్లర్ గారికి చెప్తున్నారు, అయ్యా ఈరోజు బిడలకి వండి పెట్టడానికి మన దగ్గర ఆహారం లేదు అంటే ఆ దైవజనుడు ఏమన్నాడంటే, సరే అయ్యా దేవుడు చూసుకుంటాడు. వాళ్ళిద్దరికంట చాలా చతురుగా అనిపించిందంట, ఏజ్ఞానంగా అనిపించిందంట. అదేంది నేను తెప్పిస్తానయ్యా, ఏం అవసరం ఏమి కావాలని అడగాల్సింది బదులు దేవుడు చూసుకుంటాడులే అంటాడేంటి? ఎలా చూసుకుంటాడు అసలు దేవుడు? లేని చోట దేవుడు మన కొరకు ఎలా సృజించగలడని వారు నవ్వుకుంటూ వారి పనిలోకి వారు వెళ్ళిపోయారు. అయితే ఉదయం నుంచి చిన్న బిడ్డలు ఎదురు చూస్తున్నారు. సాయంకాలం అయిపోయింది. మరలా వీళ్ళిద్దరు వచ్చారంట. ఇద్దరు మళ్ళీ పద. సాయంకాలం మరలా వచ్చి, అయ్యా బిడ్డలు ప్లేట్లు తీసుకొని వచ్చి డైనింగ్ హాల్లో కూర్చొని ఉన్నారు, వారు ఆహారము కొరకు ఎదురు చూస్తున్నారయ్యా. అవునా, నేను ప్రార్థిస్తున్నాను. ఆయన ప్రార్థిస్తున్నప్పుడు ఇంక వీళ్ళిద్దరు ఏం చేస్తారు? ఆయన ప్రార్థనలో ఉన్నారు కదా, మరలా తిరిగి వెళ్ళారంట. తిరిగి వెళ్ళినప్పుడు దైవజనులు మాత్రము దేవుని మీద విశ్వాసాన్ని వదలలేదు. నా దేవుడు చిన్న బిడ్డల కొరకు సహాయం చేస్తాడు. ఈ పనిని ఆరంభించింది సర్వశక్తి గల దేవుడు, నాకు అప్పగించింది కూడా ఆయనే కనుక ఈ పనిని ఆయన జరిగిస్తారు. ఆయన విశ్వాసంలో సడలిపోలేదు. ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రార్థనలో ఉన్నారు. రెండో మారు వాళ్ళు వచ్చారు, అయినా ప్రార్థనలోనే ఉన్నారు. ప్రార్థనలో ఉన్నటువంటి సరిగ్గా ఏడు గంటల సమయంలో ఒక పెద్ద ట్రక్ వచ్చి వారి ఆశ్రమం ముందు ఆగిందంట.
అండి, ఇది జార్జ్ ముల్లర్ గారిదేనా ఆశ్రమం అంటే, అవునయ్యా లోపలికి రండి. ఏంటయ్యా అంటే, ఈరోజు ఒక పెద్ద బహిరంగ సభ మన పట్టణంలో జరిగేది ఉంది. నాయకులలో ఒక వ్యక్తికి అనారోగ్యం కలిగి సడన్ గా హాస్పిటల్ పాలైపోయారు. అక్కడ ఈ విందు అంతా ఆగిపోయిందండి. అయితే మా పెద్దలు ఏం చెప్పారంటే, ఈ ఆహారమును తీసుకెళ్లి జార్జ్ ముల్లర్ గారి బిడ్డలకు మీరు అందించండి. హల్లెలూయా. దేవుడు వదిలిపెట్టలేదు. ఒక్క మనిషి ప్రార్థనను ఆలకించి అంతమంది బిడ్డల కొరకు ఆహారాన్ని సమకూర్చాడు. అదే విధముగా వారంట ఈ వార్తను అయ్యగారికి వచ్చి చెప్తూ ఉండగానే ఆయన ఏమన్నారు, బిడ్డలకి మీరు వడ్డించండి. దా ఆ పనిని ఆరంభించి ఆరంభించక ముందే ఆ రోడ్డున మరొక ట్రక్ వెళ్తా ఉంది. సడన్ గా అక్కడికి రాగానే పంచర్ అయిపోయింది అంటండి టైర్. ఆయనకి ఏం చేయాలో అర్థం కాలేదు. దా ట్రక్ నిండా ఏమున్నాయి అంటే పాల ప్యాకెట్లు ఉన్నాయంట. అది కొన్ని గంటలు గడిస్తే పాడైపోతాయి. అదండి ఏసీ ట్రక్ కాబట్టి ఏసీ కూలింగ్ ఉన్నంత వరకు బాగుంటాయేమో, కానీ ఆ గమ్యస్థానానికి అవి చేరకపోతే పాడైపోతాయి. ఆయన ఆయన యజమానికి ఫోన్ చేశారండి, అయ్యా మన టైర్ ఇలా బండి పంచర్ అయిపోయింది, నేనేం చేయాలో అర్థం కావట్లేదు. వీరు అక్కడికి వెళ్ళి ఆ లారీలో ఉన్నవన్నీ మార్చుకునేసరికి సమయం మించిపోతుంది. నువ్వు ఎక్కడున్నావు అని అడిగాంట. ఫలానా ఆశ్రమం దగ్గర నేను ఉన్నాను, వీటన్నిటిని తడువు చేయకుండా వాళ్ళకి నువ్వు ఇచ్చేసాయి. హల్లెలూయా. ప్రార్థనను ఆలకించే దేవుడు. అక్కడ ఏమీ లేదు, కానీ దేవుడు ఇస్తాడు, సహాయం చేస్తాడు. నేను నమ్మిన నా దేవుడు నన్ను సిగ్గుపరచడు, ఆయన మహోన్నతమైన వాడు, గొప్పవాడు అని జార్జ్ ముల్లర్ గారు నమ్మినందుకు దేవుడు వారికి మార్గములోనే ఆ దారిలో వెళ్తున్న వాటినే వారి దగ్గరికి పంపించినట్లుగా మనం చూస్తున్నాం. మనం అనుకోవచ్చు కదా, దేవుడు నాకు ఎలా సహాయం చేస్తాడు, ఏ విధముగా ఆయన సహాయం చేస్తాడు, నాకు దారి లేదు, నా దారన్నీ మూసుకుపోయినాయి అనుకోవచ్చు. కానీ దేవుడికి సమస్తమును సాధ్యం. నువ్వు విశ్వసించినప్పుడు మాత్రమే నీ జీవితంలో దేవుని యొక్క కార్యము జరుగుతుందండి. ఈయన విశ్వాసముతో ప్రార్థించారు కాబట్టే ఆ బిడల పక్షముగా దేవుడు తన కార్యాన్ని జరిగించాడు. ఆయన ఏ ప్రయత్నమును చేయలేదు, దేవుని మీద సంపూర్ణముగా ఆయన ఆధారపడటం ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి మనము ప్రయత్నాలు, మన సొంత ప్రయత్నాలు చేయటం ఆపివేసి మన ప్రయత్నము ఏంటండి, దేవుని వైపు తిరగటం, ఆయన సన్నిధిలోకి మనము రావటం, దేవుని యొక్క సహాయమును మనము కోరుకోవటం. ప్రభువా, నా ప్రయత్నాలన్నీ అయిపోయింది, నేనేమి చేయలేను, నిస్సహాయ స్థితిలో ఉన్నాను, కానీ నీవు నా కొరకు చేస్తావని నీ శరణు జొచ్చి ఉన్నాను. దావీదు కుమార్ దావీదు మహారాజు అంటాడు, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చు.
ఆయన నుండి మాత్రమే నాకు సహాయము వస్తుంది అని నేను నమ్ముచున్నాను. ఈ దినమున దేవుని సన్నిధానంలో ఉన్న మనము కూడా దేవుని వైపు చూస్తే తప్పక మనకు సహాయం వస్తుంది. దేవుని లేఖనం సెలవిస్తుంది ఏమంటే, విశ్వసించువాడు కలవర పడడు. ప్రార్థన చేస్తాం కదా, మనం వాక్యం వింటున్నాం, చాలా చక్కగా ఉంటుంది సందేశము, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది, హృదయంలో కూడా మనం భద్రం చేసుకుంటాం. కానీ కొన్నిసార్లు ఏమవుతుంది తెలుసా, పరిస్థితి వైపు మనం చూచినప్పుడు మన హృదయంలో ఎక్కడో ఒక చోట నుంచి కలవరము అనేది ఆరంభమవుతుంది. నీవు దానికి అస్సలు చోటు ఇవ్వకూడదు. కలవరానికి నువ్వు చోటిస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అపవాదికి మనం చోటు చేసినట్లే. దేవుడు నీ జీవితంలో తన కార్యము చేయాలని తలపెట్టి ఆ పనిని ఆరంభిస్తున్నప్పుడు నీలో ఏముందండి? కలవరపాటు, అవిశ్వాసం. చిన్నది చాలండి. దేవుడు ఏమన్నాడు విశ్వాసం గురించి? ఆవగింజంత విశ్వాసము నీలో ఉన్నెడలా ఈ కొండను అవతల పడవేమని ప్రార్థించినప్పుడు జరుగుతుంది. కానీ నీలో ఎక్కడో చిన్న కలవరపాటు, అవిశ్వాసం ఉన్నప్పుడు ఏమవుతుంది? దేవుని యొక్క మహోన్నతమైన కార్యాన్ని నీవు చూడలేవు. నీ మనోనేత్రములకు అంధకారం కలుగుతుంది. అందుకనే ప్రభువా, నాలో ఎక్కడ కూడాను అవిశ్వాసం అనేది రాకూడదు అని కూడా మనం ప్రార్థించాలి. విశ్వాసము కలిగి నేను స్థిరుడనై ఉండుటకు మీరు నాకు సహాయము చేయండి, సడలని విశ్వాసము మీరు నాలో దయచేయండి ప్రభువా అని మనము ఎప్పుడూ ప్రార్థిస్తుండాలంట. ఈ యొక్క ఉదాహరణ మీకు చక్కగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. మనము ప్రార్థించాలి, హృదయంలో భారము కలిగి ఆయనతో మాట్లాడుకోవాలి. కానీ మన బాధ వేదన ఇతరులకు చెప్పుకుంటే ఏ ప్రయోజనమును లేదు, నిష్ఫలమైపోతుంది. మన ప్రయాస టైం కూడా వృధా అయిపోతుందండి. ఇంకా రాబోతున్న కాలంలో మనకు అసలు సమయము కూడా ఉండదు, ప్రార్థించుకోవడానికి అవకాశం కూడా ఉండదు అనే దుర్దినములు రాకపో వస్తూ ఉన్నాయి. కాబట్టి నీవు సమయమును వృధా చేసుకోవద్దు. ఉన్న సమయాన్ని దేవుని సన్నిధిలో నీవు ఎప్పుడు ప్రార్థన, విజ్ఞాపనలు, యాచనలు సమర్పిస్తూ విశ్వాసము కలిగి భయభక్తులు కలిగి దేవుని మార్గంలో నడుస్తూ ఉంటే తప్పక నీవు ఆయన కార్యములను నీవు చూస్తావు. అందులో ఏ యొక్క నిస్సందేహం మనకు లేదండి, సందేహపడవలసిన అవసరము లేదు. మరొక విషయాన్ని నేను మీకు ఇక్కడ తెలియపరుస్తాను. అబ్రహాము గురించి ఒక విషయం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనముల వరకు చదువుకుందాం. Romans chapter four eighteen to twenty four verses చదవండి.